ఎక్కడి నుంచో కానీ మాలాగే సూపర్ బైక్స్ తోటి అన్న వాళ్ళు ఎక్కడికో రైడ్ వెళ్తున్నారు. అయ్యో ఆ సౌండే వేరు అన్న, ఇన్లైన్ 4 సౌండ్ ఎట్లా వచ్చింది చూసిన. ఇంకా దాన్ని మంచిగా వస్తుంది G 800 900 బాగా. Okay my KB riders, Vanajangi explore చేయడం అయిపోయింది. అండ్ ఇప్పుడే లయన్స్ రిసార్ట్ నుంచి మూవ్ అయినాం. అండ్ ఇక్కడ ఎన్ని అన్న రిసార్ట్లు ఉండొచ్చు, ఎన్ని అన్న క్యాంప్ ఫైర్ క్యాంపెయిన్ వేసే రిసార్ట్లు ఉండొచ్చు, కానీ అన్నిట్లో కంటే బెస్ట్ లయన్స్ రిసార్ట్. ఎందుకంటే మంచిగా రెస్పాన్స్ అయ్యిండ్రు. అండ్ మేము యూట్యూబర్స్ పలానా ఇంత దూరం నుంచి వచ్చినామని చెప్పినందుకు జస్ట్ 500కే 2 మెంబర్స్కి టెంట్ ఇచ్చిర్రు. అండ్ చెద్దర్లు, బ్లాంకెట్ అన్నీ ఇచ్చిర్రు. అండ్ మా గణేష్ బ్రో వాళ్ళకి టెంట్ ఉంది, మేము వేసుకుంటామంటే అవసరం లేదు, మా టెంట్లోనే ఫ్రీగా ఉండండి అన్నారు. అంత మంచి రెస్పాన్స్. కాబట్టి నెక్స్ట్ ఎవరన్నా వంజంగి ప్లానింగ్ ఉంటే లయన్స్ రిసార్ట్కి వెళ్ళండి, మీరు మాట్లాడండి. అందరికంటే బెస్ట్ రేట్లో campaign, camp fire and rooms కూడా అవైలబుల్ ఉంటాయి, ఇస్తారు. అండ్ ఇక వంజంగి గురించి చెప్పాలి అంటే అద్భుతం, అమోఘం, సూపర్, ఆసమ్, ఎక్సలెంట్ అని చెప్పచ్చు. అండ్ ఇక అంతకంటే ఒకటే మాట చెప్పు అంటే, ఒక్కసారైనా ఆ మార్నింగ్ సన్ రైజ్ని లైవ్ చూస్తే చాలు, చేసిన ట్రెక్కింగ్, మనం చేసిన ట్రావెల్ అన్నీ మర్చిపోతాం. కొన్ని రోజుల, కొన్ని గంటల కష్టాన్ని కొన్ని నిమిషాలలో మర్చిపోతాం, అంత మంచిగా ఉంటుంది. సూపర్. నేను కూడా ఏమనుకున్నా ఇన్ని డేస్ అంటే వంజంగి వంజంగి, కానీ రియల్లీ ఆసమ్. అసలు ఎంత చెప్పినా వీడియోలో ఎంత చూసినా తక్కువే, అంత మంచిగా ఉంటుంది. ఇక ఇప్పుడు ముచ్చట ఏమంటే అరకుకి వెళ్తున్నాం. అరకుకి వెళ్ళి ఈరోజు అరకులో మ్యాక్సిమం ఎంత వీలైతే అంత లొకేషన్స్ ఎక్స్ప్లోర్ చేసి, అరకు ఎక్స్ప్లోర్ చేసి అరకులోనే స్టే చేసి I think next day అంటే రేపు వైజాగ్ వెళ్దాం. So today we will explore Araku. ఎక్కడి నుంచో కానీ మాలాగే సూపర్ బైక్స్ తోటి అన్న వాళ్ళు ఎక్కడికో రైడ్ వెళ్తున్నారు. అయ్యో ఆ సౌండే వేరు అన్న, ఇన్లైన్ 4 కవాసాకి, అది వర్సీస్ అనుకుంటా, అదే వర్సీసే. అది BMW, ఇది కవాసాకి, అది కూడా బిఎండబ్ల్యూనే.
అది 1000 సీసీగా, అది 310 కాదన్న, పెద్దది అంటారు. 310 అది, 310 కానీ పెద్దగా ఉంది బండి. ఇది అన్న ఇన్లైన్ 4. సౌండ్ ఎట్లా వచ్చింది చూసిన. ఇంకా దాన్ని మంచిగా వస్తుంది G800 900. Kawasaki ఇగో G9 ఇది కొనాలన్న ఎప్పటికైనా G900. One day I will own super bike. Okay, మనకి అరకు వెళ్తుండే దారిలో ఒక వాటర్ ఫాల్ ఉందట. సో ఇక్కడ ఇంత క్రౌడ్, ఇంతమంది వాటర్ ఫాల్ కోసమే ఆగారు. సో మనం కూడా ఎందుకు కవర్ చేయొద్దు, చూడొద్దు అనుకొని ఆగేసినాం. ఓకే my riders, మేము వాటర్ ఫాల్ చూద్దాం అనుకున్నాం కానీ క్యాన్సిల్ చేసినాం. ఎందుకంటే బయట నుంచి చూసినాం, వాటర్ ఫాల్ అయితే పెద్దగా ఏమంత ఎక్స్ప్లోర్ చేసే అంత ఏం లేదు అక్కడ. కంటెంట్ మస్తు నార్మల్ పెద్ద వాగు అంతే, చిన్న పిల్లలు ఆడుకుంటున్నారు, సాంగ్స్ పెట్టి డ్యాన్స్ ఏదో నడుస్తున్నది. ఇక దానికి ఎందుకు పోవడం అని పోలేదు. ఇంతకంటే మంచి ప్లేసెస్ ఉంటే ఎక్స్ప్లోర్ చేస్తాం. ఓకే my riders, next మళ్ళీ అరకు రీచ్ అయ్యాక. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా అరకుకి అయితే రీచ్ అయినాం. అండ్ రూమ్స్ కోసం తిరగాలి. అండ్ ఆల్రెడీ మా గణేష్ బ్రో రూమ్ చూసినా అన్నాడు. సో రూమ్కి వెళ్తున్నాం. ఇక్కడ రూమ్స్ రేట్లు అయితే బీభత్సంగా ఉన్నాయన్నమాట. ఏమన్నా అంటే 2000, 3000, 4000 ఇట్లా అంటున్నారు. Very expensive. అంత పెద్ద సిటీ ఏం కాదు కానీ టూరిస్ట్ వల్ల ఎంత ట్రాఫిక్ అవుతుంది. ఓకే రైడర్స్, what ever, అరకుకు అయితే రీచ్ అయినాం. అండ్ రూమ్ కూడా దొరికేసింది. ఫ్రెష్ అప్ అయి నెక్స్ట్ ఫ్రెష్ అప్ అయి లంచ్ చేసి ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్ళాలి. అండ్ కలుద్దాం మళ్ళీ. బాయ్.